వాగర్తవివ సంపృక్తౌ వాగర్తయేన ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ఆదిదేవులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదపద్మములకి నమస్కరిస్తూ హాలుమత చరిత్రను మనం తెలుసుకుంటున్నాం. గతంలో నాలుగు భాగాలుగా మనం విన్నాం. ఇప్పుడు ఐదవ భాగం వెళ్దాం. హాలుమత చరిత్ర. వాస్తవానికి హాలుమతం అతి ప్రాచీనమైనటువంటి మతం. మనిషి సంఘజీవిగా, మనిషి ఎప్పుడైతే సంఘజీవిగా మారుతాడో, అంటే ఒక మనిషి వేటాడే స్థాయి నుంచి జంతువుల్ని వేటాడి ఆకులు అలములు తింటూ మాంసం తింటూ ఉన్నటువంటి ఆ సమయంలో జంతువులని మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. ఎప్పుడు మనిషి జంతువులతో మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడో అప్పుడు ఒక దగ్గర స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం ప్రారంభించాడు. అంటే సంఘ జీవనం మొదలైంది. సంఘ జీవనము మొదలయ్యే సమయంలోనే ఈ దైవ భావన అనేది వచ్చింది. అంటే లింగ మరియు దైవ భక్తి, లేదంటే దైవ భావన అనేది, దైవ కల్పన అని కూడా చెప్పవచ్చు. ఈ దైవ కల్పన అనేది ప్రారంభమైంది. మనము హాలు మతంలోనే ఇది చూస్తాం. హాలు మతము అతి ప్రాచీనమైన మతం అని నేను గతంలోనే చెప్పాను. దైవత్వాన్ని, దైవ భావాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టిన వాళ్ళు హాలు మతస్థులే. లింగ పూజ చేసిన వాళ్ళు హాలు మతస్థులే, లింగాన్ని ధరించిన వాళ్ళు హాలు మతస్థులే. చాలామంది లింగాన్ని ధరించింది లింగాయతులు అనుకుంటారు. బసవేశ్వరుడు మరి ఆ చేతిలో లింగాన్ని పెట్టుకొని పూజించడం అనేది ప్రా ఆ ఆచారం సంప్రదాయం ప్రారంభించాడు. వాస్తవానికి లింగాన్ని మొట్టమొదట ధరించిన వాళ్ళు హాలు మత కురుబలు. కనుక ఈ లింగ భావన అనేది ఏంటో మొట్టమొదట మనం తెలుసుకుందాం. ಪ್ರಪಂಚದ ಎಲ್ಲ ಸಂಸ್ಕೃತಿಗಳು ಇತಿಹಾಸ ಪುಟಗಳ ದೈವ ಕಲ್ಪನೆಯಿಂದ ಆರಂಭಗೊಳ್ಳುತ್ತವೆ. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృతుల్లో కూడా సంస్కృతి అనేది ప్రారంభమయ్యేదే దైవ భావన. సంస్కృతి, సంప్రదాయాలు ఇవన్నీ కూడా దైవ ప్రారంభంతోనే, అంటే దైవ కల్పన. ఇక్కడ జ్ఞానం గమనించాలి మీరు, దైవ కల్పన. మనిషి కల్పించుకుంటాడు దేవుణ్ణి, కాదా? అందుకే ఒకసారి ఆశ్చర్యం అవుతుంది నాకు. ఒక మహా ఫిలాసఫర్ చెప్తాడనమాట. ఏమంటాడంటే, దేవుడు మనుషుల్ని సృష్టించాడా, దేవుడు మనుషుల్ని సృష్టించాడా లేదా మనిషే దేవుణ్ణి సృష్టించాడా అని. ఇది చాలా డీప్గా ఆలోచించేయాలి మనం, చాలా లోతుగా అధ్యయనం చేయవలసినటువంటి సబ్జెక్ట్ ఇది.
మనుషుల్ని దేవుడు సృష్టించాడా లేకపోతే దేవుడిని మనుషులు సృష్టించాడా? మనం ఆలోచన చేయండి. ఒక ఐదు నిమిషాలు దీని గురించి మీరు ఆలోచన చేయండి ఇంట్లో ఎప్పుడైనా. మనం కల్పించినటువంటి ఇప్పుడున్నటువంటి దేవాలయాలు అంటే చర్చులు కానీ, దేవాలయాలు కానీ, మసీదులు కానీ, మందిరాలు కానీ, విగ్రహ దేవుళ్ళ విగ్రహాలు కానీ, లేదా అంటే ఎక్కడైనా ప్రతి దేవాలయము, ప్రతి దేవుడు కూడా మనం కల్పించిందే. ఒక దేవుణ్ణి మనం అనుకున్నాము, కల్పన చేశాము. ఆ దేవునికి మళ్ళీ మనకు మాటలు వచ్చిన తర్వాత మాటలతో, పద్యాలతో, పాటలతో దేవుణ్ణి కొలిచాము. ఎప్పుడైతే లిపి వచ్చిందో మళ్ళీ మనము వాటిపైన, ఆ దేవుళ్ళపైన ఆగమాలు, శాస్త్రాలు, చరిత్ర, ఇతిహాసాలన్నీ రాసేసినాం మనం. శివ అనేటువంటి ఒక భావన మొట్టమొదట వచ్చిన తర్వాత శివుని మనం పూజించాం, ఒక ఆకారంగా శివలింగాన్ని తయారు చేసుకున్నాం. తర్వాత మనకు టెక్నాలజీ పెరిగిన తర్వాత, రాత వచ్చిన తర్వాత మళ్ళీ శివపురాణం రాశాం. మొట్టమొదట దైవభావన అంటే కల్పన, దైవ కల్పన. దాని తర్వాత ఒక మూర్తి, తర్వాత ఒక దేవాలయము, తర్వాత ఒక గ్రంథం. మౌఖికంగా పూజలు చేశాము. అంటే వేదాలంటే అవే కదా. ఒకప్పుడు వేదాలన్నీ కూడా మౌఖికంగా శృతులు, స్మృతులు. శృతులు అంటే ఒకరి నోటి నుంచి ఇంకొకరి నోటికి కొన్ని వందల వేల సంవత్సరాలలో చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాం. దాని తర్వాత ఏమైంది, గ్రంథస్థం చేశాం. భాష లిపి వచ్చిన తర్వాత, సంస్కృత లిపి వచ్చిన తర్వాత వేదాలని తాటాకుల పైన, రావి ఆకుల పైన రాశారు. అదే రకంగా దైవ కల్పన అనేది మొట్టమొదట ప్రారంభమైంది. అంటే ఏమి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ గాలి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ చరాచర జగత్ ఎక్కడి నుంచి వచ్చిందని వాడు మనిషి ఆలోచన చేసినాడు. ఓహో, ఎవరో ఒకరు ఇవన్నీ సృష్టించినారు. ఎవరు సృష్టించినారు? ఒక దైవ భావన మనమే కల్పించినాం. ఒక దైవ, ఓహో దేవుడే ఇది సృష్టించినాడని మనం ఆలోచన చేసినాం. మనము మనిషికి వివేచన జ్ఞానం ఉంది కాబట్టి ఆలోచన చేస్తాం. అదే ఒక పక్షి, ఒక జంతువు ఆలోచన చేయదు అది. ఎందుకు? వాటికి వివేచన జ్ఞానం లేదు. ఒక పక్షికి ఏమి తినడం, సంతానాన్ని అభివృద్ధి చేసుకోవడం, ఒక గూడు కట్టుకోవడం, తర్వాత చనిపోవడం, పక్షుల్ని వృద్ధి చెంది అంటే ఏమి, వాటికి అంతకంటే వేరేది ఏం లేదు. ఒక జంతువుకి ఏం పని? తినడం, సుఖంగా నిద్రించడం, జంతువుల తన సంతతిని అభివృద్ధి చేయడం.
అంతే. ఒక మనిషి మాత్రమే ఆలోచించేస్తాడు, నేను ఎక్కడి నుంచి వచ్చినాను, నేను ఎందుకు ఇట్లున్నాను, అసలు పక్షులు ఎట్లా వచ్చినాయి, ఈ భూమి ఎట్లా వచ్చింది, నక్షత్రాలు ఎట్లా వచ్చాయి, అసలు ప్రాణం అంటే ఏంటి, ప్రాణం పోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము, ఎన్ని జన్మలు ఉన్నాయి మనుషులకి, పునర్జన్మ ఉందా లేదా, ఓహో వీటన్నిటికీ అతీతమైనటువంటి ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తినే మనం ఈరోజు దైవం అంటున్నాము. ఆ దైవాన్ని మనం కల్పించుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కో దైవాన్ని కల్పించుకున్నారు. అందుకనే మూడు మూడు ఏడు కోటి మైలారలింగ అంటాము. అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు హిందూ మతంలో. ముప్పై కో మూడు కోట్ల దేవతలు అంటే ఎవరికి కావాల్సినటువంటి దేవతల్ని వాళ్ళు సృష్టించుకున్నారు. అది తప్పు కూడా కాదు. కనుక దైవ భావన, దైవ కల్పన అనేది మొట్టమొదట సంస్కృతితో ప్రారంభమైంది. దైవ కల్పనతోనే సంస్కృతి ప్రారంభమైంది. ఆ సంస్కృతిలో భాగంగానే మనం పూజ పూజ పునస్కారాలు, హోమాలు ఇవన్నీ కూడా. కనుక ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృతులు కూడా దైవ కల్పన నుండే ప్రారంభమైనాయి. అదే రకంగా హాలుమతం కూడా అంతే. హాలుమత ధర్మం కూడా దైవ కల్పనతోనే ప్రారంభమైంది. కనుక దైవ కల్పనయో బరీ కల్పనయో ಅಥವಾ వాస్తవం ಎಂಬುದು అಷ್ಟೇ కగ్గంటాಗಿದೆ. ఇది కల్పన వాస్తవమా? దేవుడు కల్పననా వాస్తవమా? వాస్తవమా కల్పననా? నన్ను పుట్టించిన వాడు దేవుడే అని చెప్పేసి మనం దైవాన్ని సృష్టించుకున్నాం. మనమేమంటాం, మనమే చెప్పుకుంటున్నాము, దేవుడే నన్ను సృష్టించాడు అంటున్నాను, దేవుడు నన్ను సృష్టించాడని నేనే అంటున్నాను, మళ్ళీ ఆ దేవుణ్ణి నేనే సృష్టిస్తున్నాను. శివుడు నన్ను సృష్టించినాడని నేను అనుకుంటున్నా, నేనే శివుని యొక్క బొమ్మని తయారు చేశాను. శివుని గురించి పద్యాలు రాశా, శివుని గురించి పాటలు రాశా, శివుని గురించి స్తోత్రాలు రాశా, శివుని యొక్క శ్లోకాలు రాశా, శివునికి గురించి గ్రంథాలు రాశా. శివభావన ఎవరికి లేదు, జంతువులకి లేవు, పక్షులకు లేవు, మనకే ఉంది. మొట్టమొదటి శివభావన దైవకల్పన వచ్చింది, దాని తర్వాత మూర్తి పూజ వచ్చింది, దాని తర్వాత గ్రంథాలు వచ్చినాయి. అంటే ఏమి, దేవుణ్ణి నేనే సృష్టించినాడా లేకుంటే దేవుణ్ణి నన్ను సృష్టించాడా? కాబట్టి మనిషి ఒక్కడ మాత్రమే ఇట్లా ఆలోచన చేయగలడు. దేవుణ్ణి నేనే సృష్టించినాను. ఇప్పుడు ఏమంటున్నాను, అయ్యా లేదు, దేవుడు నన్ను సృష్టించినాడు, ఈ చరాచర జగత్తునంతా కూడా దేవుడే పాలిస్తాడు. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ సృష్టిస్తాడని, విష్ణువు పరిపాలిస్తాడని, శివుడు లయకారుడు అని చెప్పి మనం రాసుకున్నాము, మనం సృష్టించుకున్నాము, మనం కల్పించుకున్నాము. దేవుణ్ణి మనం కల్పించుకొని మళ్ళీ దేవుణ్ణి మనమే పూజిస్తాం.
దేవుడు సృష్టించాడని చెప్పి దైవ భావనని మనమే సృష్టించినాము. ఇది మనం చాలా ఆలోచన చేయాలి, దైవ భావన. అందుకనే హలుమతంలో దైవ భావన అనే దగ్గర ఏం చెప్తారంటే, హాలుమత గ్రంథంలో గుడ్డు ముందా కోడి ముందా, చెట్టు ముందా విత్తనం ముందా అంటే దానికి సమాధానం మన దగ్గర లేదు. ఇది ఒక కన్ఫ్యూజన్ అన్నమాట. అలాగే దేవుడు ముందా మనుషులు ముందా, దేవుడు తర్వాత మనుషులు వచ్చారా, మనుషుల తర్వాత దేవుడు వచ్చాడా? కనుక దైవత్వానికి ఆది అంతము లేదు అని చెప్తాం. దైవత్వానికి అయితే ఒక సగటు మనిషి ఆలోచన చేసే విధానం చెప్తున్నాం. మనిషి ఆలోచన మొదలు పెట్టిన తర్వాతే కదా దైవభావన వచ్చింది. కనుక దీనికి సమాధానం చెప్పడం అనేది కొంచెం కష్టసాధ్యం అన్నమాట. కనుక ఈ కగ్గట్టు బ్రహ్మాండ ಹುಟ್ಟುದನೊಂದಿಗೆ ಉಳಿದುಕೊಂಡು ಬಂದಿದೆ. అంటే ఈ ప్రపంచం పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి ఫిలాసఫర్ కూడా, ప్రతి దైవవేత్త కూడా, ప్రతి స్పిరిచువల్ లీడర్ కూడా దీన్ని కనుక్కునేదానికే తన జీవితం అంతా సరిపోతూ ఉంది. ఈ ప్రపంచాన్ని సృష్టించింది దైవుడేనా, లేదంటే మనిషే దేవుని సృష్టించాడా? ఈ రెండు ఈ రెండు విషయాలు కనుక్కునేదానికే కొంతమంది తన జీవితాంతం వాళ్ళు తమ యొక్క ఆలోచనని, పరిశోధనని చేస్తున్నారన్నమాట. అసలు దేవుడు యారు? ఒకటి ఆలోచించి, దేవుడు అంటే ఎవరు, వాడెక్కడ ఉంటాడు, వాని యొక్క రూపమేంటి? దేవుడెవరు, ఎక్కడ ఉంటారు, అతని యొక్క రూపమేంటి, మనకి ఆ దేవునికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, నిజంగా దేవుడే మనల్ని పుట్టించాడా? అసలు ఒకవేళ దేవుడు మనల్ని పుట్టించినాడు అనుకుందాం, మనల్ని సృష్టించినాడు అనుకుందాం, ఎందుకు సృష్టిస్తాడప్ప దేవుడు? దేవునికి ఏం పని? మనల్ని సృష్టించవలసినటువంటి అవసరం దేవునికి ఏంటి? ఇది ఒక ఆలోచన. మరి అతని దర్శనానికి మనం ఎందుకు ఆతృతకు పోతాం? ఇలాంటి అఘాతమైనటువంటి శక్తి, ఒక అఘాతమైనటువంటి అగోచరమైనటువంటి శక్తి ఆ దేవునికి ఎట్లా వచ్చింది? ఇలా చాలా విధాలైనటువంటి ప్రశ్నలు మనుషుల్ని మొదటి నుంచి కూడా, వాడు ఆదిమ మానవుడు అయినప్పటి నుంచి కూడా ఈ ఆలోచనలు, ఈ ఈ ఆ అనుమానాలు, ఈ ప్రశ్నలు వాడిని వాడిని వేధిస్తూ వచ్చినాయన్నమాట. అంటే వాడు మనిషి ఆలోచన చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా అతను ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతుకుతూ వెతుకుతూ ఉన్నాడు.
అంటే ఈ దేవత్వ భావన ఏంటంటే మనకంటే పెద్దది, మనకంటే మనల్ని మీరి అతి పెద్దదైనటువంటి, విశాలమైనటువంటి, ఆది అంతము లేనటువంటి, దృష్టికి అగోచరమైనటువంటి, స్పర్శ నుంచి తెలియటువంటిది, అంటే పంచేంద్రియాల కంటే అతీతమైనది, నిరాకార స్వరూపమైనటువంటిది. అతన్నే మనము దేవుడు అంటాము. దేవుడు అంటే ఏమి? నిరాకారము, నిరంజనం అంటాం కదా. నిరాకార స్వరూపము, నిరంజన స్వరూపం అంటే అతనికి ఒక పేరు, నామము లేదు, రూపము లేదు, అతి సూక్ష్మమైనది అంటాం. అంటే రకరకాలుగా చెప్తారనమాట. పంచేంద్రియాలకి అతీతం, పంచేంద్రియాలకు కూడా దొరకదు ఆ దైవము అని. కాబట్టి అతన్నే మనము దేవుడు అని పిలుస్తాం. ఆది అంతము లేనిది, ఆది అంతము లేనిది, శాశ్వతమైనది, అంటే రకరకాలుగా అని అప్పటి నుంచి, అంటే మన మనిషి ఆలోచించడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా దైవానికి ఒక లక్షణాలు కల్పించినాం మనం. కాబట్టి మానవ దేవರಿಂದ సృష్టిసల్పట్టినంబుదు బహుజనర మూఢనమ్మిక. కాబట్టి ఈ మనిషి దేవుడే మనుషుల్ని సృష్టించినాడు అనేది ఒక నమ్మకం పెంచుకుంటూ వచ్చాం మనం. కానీ చార్వాకులు ఏమంటారంటే, చార్వాకులు దేవుడు మానవనిందలే సృష్టించినాడు అంటాం. సృష్టి అంటే చార్వాకులు అనేవాళ్ళు ఏం చెప్తారంటే, ఈ దేవుడు దైవ భావన అనేది మనిషే సృష్టించినాడు అని చెప్తారు చార్వాకులు. చార్వాకులు అంటే వాళ్ళు లోకాయతులు అని కూడా అంటాము. వాళ్ళు మన ఇండియాలో ఇండియాలో చాలా రకాలైనటువంటి తత్వవేత్తలు ఉన్నారు. ఈ ప్రపంచాన్ని వ్యాఖ్యానించిన వాళ్ళు. ప్రపంచం ఎట్లా వచ్చింది, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులు ఎట్లా వచ్చారు, జీవులు ఎట్లా వచ్చాయి, సో ఇట్లా రకరకాలటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు ఉన్నారు. భారతదేశం అంటే కేవలం స్పిరిచువాలిటీనే కాదు, అంటే దేవుడు, దయ్యము, పూజ, ఆత్మ పునర్జన్మ ఇవే కాదండి. చాలామంది భౌతికవేత్తలు కూడా ఈ భారతదేశంలో ఉన్నారు. ఇది మనం గమనించాలి. వాళ్ళే చార్వాకులు అంటాం, దాన్ని లోకాయతులు అంటే. వాళ్ళు ఏమంటారంటే దేవుడి వల్ల మనిషి కాలేదు, మనిషి ప్రకృతి సిద్ధంగా వచ్చాడు. ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాల కలయిక. వాస్తవానికి నాలుగు భూతాలే చెప్పారు వాళ్ళు, ఆకాశాన్ని కలుపుకోలేదు చార్వాకులు. ఆకాశాన్ని చార్వాకులు కలుపుకోలేదు. మనము హిందూ మతంలో పంచభూతాలు అన్నప్పుడు ఐదు భూతాలు చెప్తాం. ఒకటి అగ్ని, నీరు, వేడి, దాన్ని అగ్ని అంటాం. అగ్ని, నీరు, భూమి, తర్వాత గాలి. ఇవి నాలుగు పంచభూతాలు: అగ్ని, భూమి, నీరు, వాయువు. ఆకాశం అనేది ఐదవ భూతం, అంటే అది హిందూ మత మితమ గ్రంథాల్లో ఉండేది. కానీ చార్వాకులు నాలుగు మాత్రం చెప్తారు. ఈ నాలుగు భౌతిక పదార్థాలు ఒక సందర్భంలో కలిస్తే, ఒకానొక సందర్భంలో ఈ నాలుగు ఒక ఒక పారామీటర్లో ఆకస్మికంగా ఈ నాలుగు కలిసినప్పుడు జీవం ఏర్పడుతుంది అని చెప్తారు. భూమి, నీరు, అగ్ని, వాయువు. ఎట్లా అన్నప్పుడు దానికి వాళ్ళు ఉదాహరణ చెప్తారు. చార్వాకుల గురించి తర్వాత కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అంటే చార్వాకులు ఏం చెప్తారంటే, వేరువేరు పదార్థాలు కలిస్తే ఒక ప్రపోర్షన్లో కలిస్తే జీవం ఏర్పడుతుంది. ఎలా అంటే ఆకు ఒక్క సున్నం. ఆకు ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది. సున్నం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. ఒక్కలు ఎలా ఉంటాయి? కొద్దిగా నలుపు లేదంటే కాఫీ కలర్లో ఉంటాయి. ఇవి మూడు వేరు వేరు పదార్థాలు. ఈ మూడు వేరు వేరు పదార్థాలని మనం కనుక నోట్లో వేసుకొని నమలగలిగితే, నమలితే ఏమవుతుంది? ఎరుపు రంగు వస్తుంది. ఎలా వస్తుంది? ఎరుపు రంగు వస్తుంది. ఆకు ఒక్క సున్నం కలిసి మనం నోట్లో వేసుకొని మనం తాంబూలం వేసుకుంటే ఎరుపు రంగు వస్తుంది. ఆకులో ఎరుపు రంగు లేదు, ఒక్కలలో ఎరుపు రంగు లేదు, సున్నంలో కూడా ఎరుపు రంగు లేదు. కానీ మూడు రకాల పదార్థాలు కలిసినప్పుడు ఎలాగైతే ఒక కొత్త పదార్థం ఏర్పడుతుందో, అలాగే నాలుగు భౌతిక పదార్థాలు ఒక దగ్గర కలిసినప్పుడు ఒక జీవం ఏర్పడుతుంది అంటాడు. మరణించినప్పుడు కూడా ఏమవుతుంది? శరీరము శిథిలమైపోయి మనిషిలో ఉన్నటువంటి వాయువు వాయువులో కలిసిపోతుంది. అంటే మనలో ఉన్నటువంటి గాలి గాలిలో కలిసిపోతుంది, మనలో ఉన్నటువంటి మట్టి మట్టిలో కలిసిపోతుంది, మనలో ఉన్నటువంటి వేడి కూడా ఆకాశం అంటే గాలిలో కలిసిపోతుంది, వేడి వెళ్ళిపోతుంది బయటికి, నీరు కూడా వెళ్ళిపోతారు, శిథిలమైపోతారు. ఈ శరీరము గాలి, నీరు, మట్టి, వేడితో కలిపి ఏర్పడింది.
కానీ గౌతమ బుద్ధుడు కూడా ఈ చార్వాకులు చెప్పిన మాట ఇది. వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి ఫిలాసఫీ చార్వాకులది సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. గౌతమ బుద్ధుడు కూడా అదే చెప్తాడు. గౌతమ బుద్ధుడు కూడా పునర్జన్మని నమ్ముతాడు. గౌతమ బుద్ధుడు కూడా చార్వాకుల మాట చెప్తాడు. ఏంటంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి శరీరము మళ్ళీ పంచభూతాల్లో కలిసిపోతుంది. మళ్ళీ దానికి అలాంటి ఒక పరిస్థితి ఏర్పడినప్పుడు, అనుకూలమైనటువంటి పరిస్థితి అయినప్పుడు మళ్ళీ ఒక జీవిగా అంటాడు. మనుషులే కాదు, మళ్ళీ ఒక జీవిగా, అది ఏ జీవైనా కావచ్చు, జీవిగా మళ్ళీ అతను తయారవుతాడు. మనిషి జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, అన్ని జంతువులు, పక్షులు, మనుషులు కూడా ఈ భౌతిక పదార్థాలనే తయారైనారు. కాబట్టి మనిషి జన్మ తర్వాత పునర్జన్మ ఉంటుంది. కానీ మనిషే కావాల్సిన అవసరం లేదు, ఏ జీవిగా అయినా పుట్టొచ్చు. ఇది హిందూ మతంలో లేకుంటే వై వై వైదిక మతంలో చెప్పేటువంటి పునర్జన్మ కాదు బుద్ధుడు చెప్పే పునర్జన్మ. అతను ఏమంటాడు, పునర్జన్మ ఉంది కానీ మనిషే కావాల్సిన అవసరం లేదు, అది దైవానికి సంబంధం లేదు. చార్వాకులు గౌతమ బుద్ధుడు ఒకే రకంగా చెప్తారు, ఇది దైవానికి సంబంధం లేదు, దేవుడు పుట్టించడు, చంపించడు. ప్రకృతిలో సహసిద్ధంగా ఉండేటువంటి ఈ భౌతిక పదార్థాలు కలిసి ఒక జీవి ఏర్పాటవుతుంది. మళ్ళీ అది చనిపోయిన తర్వాత, ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత శిథిలం అవుతుంది. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు, అన్ని అవకాశాలు కలిసినప్పుడు అదే రకంగా ఇంకొక జీవి ఏర్పాటవుతుందని చెప్పి చార్వాకులు గౌతమ బుద్ధుడు చెప్తారు. ఇది అంటే జీవ యొక్క ఆవిర్భావం సంబంధించి. కానీ దైవ భావన వేరు, చార్వాకులు చెప్పేది వేరు, గౌతమ బుద్ధుడు చెప్పేది వేరు, వేదాలు లేకుంటే మన హిందూ పురాణాలు చెప్పడం వేరన్నమాట. ఈ రకంగా దైవ భావన అనేది మన హాలు మతంలో కూడా దైవ భావన ఎట్లా వచ్చిందని మనం చూసినప్పుడు చార్వాకుల్ని కూడా మనము మనం ఆలోచన చేయాలన్నమాట. సో ఈ రకంగా ಕೆಲವರು ದಡ್ಡರನ್ನು ಮೂಢರನ್ನು ಶೋಷಿಸುವುದಕ್ಕಾಗಿಯೇ ದೇವರು ಭ್ರಮೆಯನ್ನು ಹುಟ್ಟಿಹಾಕಿದರು ಎಂದರು. ఇంకా కొంతమంది మనుషుల్ని హింసించేదానికి, మనుషుల్ని మూఢ మూఢ నమ్మకాలను పెంచేదానికే కొంతమంది దైవ భావనను పుట్టించినారని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలాగా ఇంకా కొంతమంది మనుషులకి దేవ నమ్మకం ఎందుకు, నైతికంగా మనిషి పతనము కాకుండా ఉండేదానికి, నైతికంగా మనిషి పతనం కాకుండా ఉండేదానికి దేవుణ్ణి సృష్టించారు. అంటే నీవు తప్పు చేస్తే దేవుడు సృష్టి శిక్షిస్తాడు, పాపాలు చేయకూడదు, ఎవరిని హింసించకూడదు. సో అంటే ఏమి, మనిషి నీతిగా బతికేదానికే దైవాన్ని సృష్టించినారని చెప్పి మరికొంతమంది చెప్పడం జరుగుతోంది. ఇలా రకరకాల భావనలు ఆ కాలంలో ఉన్నాయి.
ఆదిమ కాలంలో నేను చెప్తున్నాను ఈ మాట. అంటే ఇవే భావనలు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు నాస్తికవాదులు ఉన్నారు, ఆస్తికవాదులు ఉన్నారు. అంటే దైవాన్ని నమ్మేవాళ్ళు ఆస్తికులు, దైవాన్ని నమ్మని వాళ్ళు నాస్తికులు ఇప్పటికీ ఉన్నారు. ఈ భావన మొదట్లో ఎలా ఉండేదో ఒకసారి ఆలోచించేయండి. అంటే ఆదిమ మానవుడు మొట్టమొదట ఆలోచనలు ఈ విధంగా ఉండేవన్నమాట.